శ్రీ భూ వరాహస్వామి వారు, హలసి క్షేత్రం, కర్ణాటక. భూమికి సంబంధించినటువంటి సమస్యలకు అత్యద్భుతమైన పరిష్కారం భూ వరాహస్వామి వారి ఆరాధన. ఇల్లు కట్టుకోవాలి అనే కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ అనేక కారణాల చేత సొంత ఇంటి కల కుదరకపోవచ్చు. సొంత ఇల్లు ఒకటే కాదు, స్థలాలు, భూములు, ఇళ్ళు కొనాలన్నా అమ్మాలన్నా అడ్డంకులు తొలగడానికి ప్రతిరోజు పూజలో భాగంగా ఈ స్తోత్రాన్ని కూడా చేర్చుకోవాలి. ఈ స్తోత్రాన్ని 9 సార్లు మండలం రోజులు పఠించాలి. ఇప్పుడు శ్రీ భూవరాహ స్తోత్రం తెలుసుకుందాం. ఋషయవూచు జితం జితంతే జిత యజ్ఞ భావన త్రయీం తనుం స్వాం పరిధున్వతే నమః. యద్రోమగర్తేషు నిలీయురత్వరాః తస్మై నమః కారణ సూకరాయతే. రూపం తవైతన్నను దుష్కృతాత్మనాం దుర్దర్శనం దేవ యదధ్వరాత్మకం. ఛందాంసి యస్య త్వచి బర్హి రోమ స్వాచ్యం దృశి త్వంగ్రిషు చాతుర్హోత్రం. సృక్తుండ ఆసీత్ ధ్రువ ఈశనాన్సయో రిడోదరే చమస కర్ణరంధ్రే. ప్రాసిత్రమాస్యే గ్రసనే గ్రహాస్తు తే యచ్చర్వణంతే భవన్నగ్నిహోత్రం. దీక్షానుజన్మోపసదశిరోధరం త్వం ప్రాయణీయో దయనీయదంష్ట్రా. జూహా ప్రవర్గస్తవ శీర్షకం క్రతోః సభ్యావసధ్యం చితయో సవోహితే. సోమస్తురేతః సవనాన్యవస్థితి సంస్థా విభేదాస్తవ దేవదాతవ. సత్రాణి సర్వాణి శరీరసంధి స్త్వం సర్వయజ్ఞక్రతు రిష్టబంధనః.
నమో నమస్తే కిల యంత్రదేవత ద్రవ్యాయ సర్వక్రతవే క్రియాత్మనే. వైరాగ్యభక్త్యాత్మజయానుభావిత జ్ఞానాయ విద్యా గురవే నమో నమః. దంష్ట్రాగ్రకోట్యా భగవస్త్వయా ధృతా విరాజతే భూధర భూస్సు భూధర. యథావనాన్ని సరతో దదాదృతా మతంగజేంద్రస్య సపత్రపద్మిని. త్రయీమయం రూపమిదం చ సౌకరం భూమండలే నాద తదాదృతేన తే. చకాస్తి శృంగోడగణేన భూయసా కులాచలేంద్రస్య యదైవ విప్రం. సంస్థాపయైనాం జగతాం సతస్తుషాం లోకాయ పత్నీమసి మాతరం పితా. విధేమ చాస్యై నమసా సహా త్వయా యస్యాం స్వతేజోగ్ని నివారణావధాః. కశ్రద్ధదీతాన్యతమస్తవ ప్రభో రసాంకతాయ భువ ఉద్విబర్హణం. న విస్మయోసౌ త్వయి విస్మయే యో మాయయేదం ససృజేతి విస్మయం. విదున్వతా వేదమయం నిజం వపు జనస్తవ సత్య నివాసినో వయం. సటాసికోద్ధూత శివాంబుబిందుభిः విమృజ్యమాన భృశమీశ పావితాః. సవైబతభ్రష్టమతిస్తవైషతే యత్కర్మణాం పారమపారకర్మణః. యజ్యోగమాయా గుణయోగమోహితం విశ్వం సమస్తం భగవన్ విదేహిసం. ఇతి శ్రీమద్భాగవతే మహాపురాణే తృతీయస్కంధే శ్రీవరాహ ప్రాదుర్భావో నామ త్రయోదశోధ్యాయః సంపూర్ణం. సర్వే జనా సుఖినో భవంతు.